మార్గశిర మాసం వచ్చిందంటే మా వైజాగ్ వాళ్ళందరికీ పెద్ద పండగనే చెప్పాలి. స్పెషలీ గురువారం రోజు కనక మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకంగా చాలా పూజలే చేస్తూ ఉంటారు. అవకాశం ఉన్న వాళ్ళందరూ వీలైనంత వరకు అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. లేని వాళ్ళు ఇలా ఇంట్లోనే పూజ చేసుకుంటారు. సో ఈ రోజు నేను అమ్మవారికి పూజ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా దాంతోపాటు పూజ రూమ్ కూడా ఎలా క్లీన్ చేస్తాను అన్నది ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. లాస్ట్ మంత్ అంతా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. అప్పుడు అమ్మ డాడీ కానీ అత్తయ్య ఎవరో ఒకరు నాకు తోడుగా ఉండేవారు. ఇంకా ఈ రోజు పొద్దున్నే అమ్మ డాడీ వచ్చారు. సో అమ్మ ఏంటంటే ఇంట్లో పనులు, ఇల్లు క్లీన్ చేయడము, మాప్ పెట్టడం లాంటివి చేస్తుంది. నేనేమో పూజ పనులు చూసుకుంటున్నా. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి నా మట్టి ప్రమిదల కలెక్షన్ అండి. నేను నిత్య దీపారాధన మట్టి ప్రమిదల్లోనే చేద్దాం అనుకున్నా. అందుకనే మొన్న దీపావళి టైంలోనే మంచి కలెక్షన్ తో పాటు రీజనబుల్ ప్రైజెస్ కి కూడా ఉంటాయి కాబట్టి నాకు కావాల్సిన కలెక్షన్ అంతా తీసుకున్నాను. ఇందాక మీరు చూసినవి పెద్ద ప్రమిదలు అనమాట. ఆ తర్వాత ఇవి చిన్నవి. ఇంకా అలానే చిన్న వాటిల్లోనే కొంచెం ఎక్కువ నూనె పట్టేది ఇవన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ లో తీసుకున్నాను. నాకు ప్రైసెస్ కరెక్ట్ గా గుర్తులేవండి, అందుకనే చెప్పలేకపోతున్నా. అండ్ ఇది ఇంకొక ప్రమిద డిజైన్. కొంచెం చిన్నగా ఉంటుంది కానీ దీపాలు వెలిగిస్తే చాలా అందంగా కనిపిస్తాయి. ఇంకా వాటితో పాటు ఈ సిరామిక్ the agarbatti stand కూడా తీసుకున్నాను. దీని కాస్ట్ గుర్తుంది అరౌండ్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా వీటితో పాటు దీపావళి రోజు మనం మట్టి ప్రమిదలు కూడా తీసుకుంటాం కదా, అవి ఒక రెండు డజన్లు తీసుకున్నాను. ఇన్ కేస్ ఈ ప్రమిదలన్నీ నేను వాడేస్తే ఆ చిన్న ప్రమిదల్లో కూడా దీపారాధన చేస్తూ ఉంటాను. ఇంతకీ నా మట్టి ప్రమిదల కలెక్షన్ ఎలా ఉందో మీరే కమెంట్స్లో చెప్పాలి. నెక్స్ట్ ఇప్పుడు puja room cleaning. Every Wednesday or Saturday puja room అంతా క్లీన్ చేస్తాను. అదే టైంలో పూజ గట్టు, మట్టి ప్రమిదలు, పూజ సామాగ్రి, తర్వాత ఈ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ క్లీన్ చేస్తాను అనమాట. బట్ నిన్న క్లీన్ చేయడానికి కుదరలేదు, because చెప్పాను కదా నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి అసలు ఏ పని చేయలేదన్నమాట. ఈ రోజు కూడా పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా వెంటనే పూజ చేసే ముందే క్లీన్ చేస్తున్నాను. ఒక్క విషయం చెప్తానండి, మనకి హెల్త్ బాగుంది, అన్నీ సహకరిస్తున్నాయి అన్నప్పుడు చక్కగా ఎప్పటికప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసుకుని పూజ చేసుకుంటాము. బట్ హెల్త్ అసలు సహకరించట్లేదు, ఆరోగ్యం బాగాలేదు కానీ పూజ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడైతే ఇలా పూజ చేసే ముందే క్లీన్ చేసుకోవచ్చు. ఆ రోజు లక్షవారమా, శుక్రవారమా, లేకపోతే సోమవారమా అని నేనైతే ఆలోచించను. మనం పూజ చేసుకున్నది కొంచెమైనా ప్రశాంతత కోసం చేసుకుంటాము. అలాంటప్పుడు చుట్టుపక్కల సరౌండింగ్స్ కొంచెమైనా క్లీన్గా ఉండాలనుకుంటాం కదా. నేను ఎంత ముందు రోజు క్లీన్ చేసినా సరే మళ్ళీ దీపారాధన చేసే ముందు ఒకసారి క్లీన్ చేస్తాను. ఇంతకు ముందు క్లీనింగ్ కోసం అన్నట్టు సెపరేట్గా ఒక క్లాత్ పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు టిష్యూ పేపర్స్ చాలా హ్యాండీగా ఉన్నాయి. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. అందుకనే నేనైతే ఈ టిష్యూ పేపర్స్నే యూస్ చేస్తున్నాను. ఇంకా అలా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే పూజ దగ్గరికి ఏర్పాట్లు చేస్తున్నా. ప్రత్యేకంగా మార్గశిర మాసంలో దట్టు లక్షవారం రోజు పంచగవ్య దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ పంచగవ్య దీపాలు గాజువాకలో ఎక్కడ అమ్ముతారో నాకు తెలియదు, కానీ నేనైతే వైజాగ్ ఈనాడులో తీసుకున్నాను. అదే సాయికృష్ణ పూజ స్టోర్ ఉంది కదా, వాళ్ళ దగ్గరే అనమాట. I think ఇక్కడ గాజువాక పూజా స్టోర్లో కూడా దొరుకుతుందేమో, బట్ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకా ఈ పంచగవ్య దీపంలో ప్రత్యేకంగా ఆవు నెయ్యిని వేసి దీపారాధన చేస్తారనమాట.
ఆవు నెయ్యి వచ్చేసి నేను విశాఖ డైరీ వాళ్ళదే యూజ్ చేస్తానండి. ప్రత్యేకంగా నేను ఇంట్లో ఆవు నెయ్యి అంటూ ఏం చేయట్లేదు. నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి అమ్మవారికి ప్రసాదాల్లోకి యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. నెక్స్ట్ కమింగ్ టు ఒత్తులు. నేను నిత్య దీపారాధన చేసేటప్పుడు మూడు ఒత్తులు కలిపి వేస్తాను. మూడు ఒత్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి సంకేతంగా వేస్తాను. లేదు ఏమైనా స్పెషల్ పూజలు చేస్తున్నాను అన్నప్పుడు ఐదు ఒత్తులు కలిపి వేస్తాను. ఐదు ఒత్తులు ఏంటంటే పంచభూతాలు అన్నట్టు అనమాట. అండ్ ఏడు శనివారాల వ్రతం టైంలో ఏడు ఒత్తులు వేసి దీపారాధన చేస్తూ ఉంటాము. ఇంకా పదహారు సోమవారాల వ్రతం టైంలో పదహారు ఒత్తులు అన్నట్టు ఏమీ ఉండవు, కానీ నార్మల్ దీపారాధన చేసేటట్టే చేస్తాం కాబట్టి అక్కడ కూడా మూడు ఒత్తులు కలిపే దీపారాధన చేస్తాను. చాలా మంది ఈ సంవత్సరం ఏడు శనివారాల వ్రతం, పదహారు సోమవారాల వ్రతం చేసుకుంటున్నారు కదా. నేను కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, బట్ నా హెల్త్ అయితే కంప్లీట్ ఇంకా జీరోకి వచ్చేసిందనమాట. మళ్ళీ కొంచెం నార్మల్ అయిన తర్వాత నేను కూడా స్టార్ట్ చేయాలి. వాళ్ళు వీళ్ళు చేస్తున్నారు, నేను కూడా అదే ఫాలో అవ్వాలని కాదు. మీరు నన్ను ఫస్ట్ నుంచి చూసినట్టయితే నేను పదహారు సోమవారాల వ్రతం, ఏడు శనివారాల వ్రతం ఒక త్రీ ఇయర్స్ బ్యాకే స్టార్ట్ చేశాను. అది అలా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఈ ఇయర్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఏమో తెలియదు ఈ ఇయర్ చేస్తానో మరి నెక్స్ట్ ఇయర్ చేస్తానో. ఇన్ కేస్ చేస్తే కనుక డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. అండ్ మీలో ఎవరైనా ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక ఈ ధనుర్మాసంలో స్టార్ట్ చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీరు ఏదైతే కోరిక స్వామివారి ముందు సంకల్పించుకుంటున్నారో దానికోసం మీరు హండ్రెడ్ పర్సెంట్ కష్టపడాలి. మీరు మంచిగా కష్టపడి స్వామివారి మీద భారం వేస్తే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. అంతేగాని మీరేమీ కష్టపడకుండా గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అంటే ఏ దేవుడు దిక్కు అవుతాడు చెప్పండి? మన తలరాతలో ఏదైతే రాసి పెట్టుంటుందో అదే మనకి జరుగుతుంది. కానీ పూజలు చేయడం వల్ల ఏంటంటే మనం స్వామివారికి ఇంకొంచెం దగ్గర అవుతాం, మనలో భక్తి గౌరవం ఇంకా కొంచెం పెరుగుతాయి. మనం ఎప్పటి నుంచో జరగాలి అనుకున్న పనులు జరగకపోయినట్టయితే ఇలా పూజ చేసుకుంటే ఖచ్చితంగా పనులన్నీ జరుగుతాయని నమ్మకం. చాలా మంది జీవితాల్ని మార్చింది ఏడు శనివారాల వ్రతం, ఇంకా అలానే పదహారు సోమవారాల వ్రతం. లైవ్ ఎగ్జాంపుల్ నేనే. మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, లేదా మన ఛానల్ ఒక one two years back videos చూడండి. అప్పుడు లావణ్యకి ఇప్పుడు లావణ్యకి చాలానే డిఫరెన్స్ ఉండింది. ఈ సంవత్సరం ఒకవేళ పదహారు సోమవారాల వ్రతం స్టార్ట్ చేస్తే మీకు చాలా మంచి కంటెంట్ అందిద్దాం అనుకుంటున్నాను. కాబట్టి ఇన్ కేస్ ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Because చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను మొత్తం వాటరింగ్ చేసేసా, అమ్మేమో మొత్తం అంతా క్లీన్ చేసిందనమాట. ఆ తర్వాత మంచిగా ముగ్గులు వేస్తున్నాను. ఇప్పుడు ముగ్గు వేసిన తర్వాత ఒక్కసారి ప్రసాదం అంతా ప్రిపేర్ చేసి మళ్ళీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత పూజ చేద్దాం అనుకుంటున్నా. ఈ లోపు ట్యూషన్ పిల్లలు వస్తారు, వాళ్ళకి కూడా వర్క్ అసైన్ చేసి మా డాడీని వాళ్ళ దగ్గర కూర్చోబెడదాం అనుకుంటున్నా. Because పిల్లల దగ్గర ఎవరో ఒకరు ఉండాలండి, లేకపోతే గనక వాళ్ళు చాలా అల్లరి చేస్తారు. ట్యూషన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నా నైట్ రొటీన్ కూడా పిల్లలు రాకముందే కంప్లీట్ చేస్తున్నా. ఇంక ఇక్కడైతే అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా పొంగలి ప్రిపేర్ చేస్తున్నాను.
ఎప్పుడైనా నైవేద్యానికి ఇలా పొంగలి కానీ లేదా పరమాన్నం చేసేటప్పుడు బియ్యంతో పాటు కొన్ని పచ్చి శనగపప్పు కానీ పెసరపప్పు కానీ యాడ్ చేయాలంట. అలా చేస్తేనే నైవేద్యం కిందకి లెక్క వస్తుందంట. నాకు కూడా ఈ విషయం తెలియదు, అమ్మ చెప్పింది. అప్పటి నుంచి ప్లెయిన్ రైసే కాకుండా అందులో కొంచెం పచ్చిశనగపప్పు కానీ లేదా పెసరపప్పు కానీ యాడ్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ చూసారు కదా, పప్పు బియ్యం రెండింటిని కూడా కొంచెం పాలల్లో ఉడికించాను. ఆ తర్వాత బెల్లం పౌడర్ యాడ్ చేశాను అనమాట. బెల్లం కరిగిన తర్వాత అందులోనే యాలకుల పొడితో పాటు కొంచెం పచ్చార్త కర్పూరం వేస్తాను. సో that fragrance చాలా బాగుంటుందన్నమాట. సేమ్ ఇంకా టెంపుల్లో ఇచ్చిన పరమాన్నంలానే ఉంటుంది. ఇది ఇంకొంచెం ఉడకాలి. ఈలోపు నేతిలో డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రై చేస్తాను.
ఇంట్లో ఉందా ఏంటి పొట్లమా?
ప్యాకెట్ తెల్ల కవర్లోనే చిన్నది.
ప్యాకెట్లేనా?
ఇందాక చెప్పాను కదా ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యిని ప్రసాదాలకి యూజ్ చేస్తానని. ఇదిగోండి నేను ప్రిపేర్ చేసిన నెయ్యి ఎంత బాగా వచ్చిందో ఈసారి. మంచి కలర్, టెక్స్చర్తో పాటు ఫ్రేగ్రెన్స్ కూడా చాలా బాగుంది.
వాళ్ళే కదా.
ఇక్కడే వచ్చింది, ఇక్కడే ఇక్కడే కాదు. మీ అమ్మకి పెద్దదే, నాకు పెద్ద. ఇది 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 అటు డబ్బా ఏం చేస్తుంది?
ఒకరు ఒకరు ఎత్ని ఒకరు తగ్గ.
నేను డబ్బా నేను డబ్బా ఏం చేస్తుంది? మనం మాట్లాడుతుంది.
ఏది?
నేను ఏమన్నా
ఏటా చెప్పు ఈ దాసి మళ్ళీ
నువ్వు కాంగ్రెస్ అయిపోతా, కాంగ్రెస్
నేను బీజేపీ,
పవన్ కళ్యాణ్ అయిపోతావా?
తెలుగుదేశం అయిపోతానే.
నేను టీడీపీ టీడీపీ.
అలాగే అయిపోతాయి తగులు. ఆ చట్నీ ఇదే.
మా అమ్మకి ఏదైనా తీసుకొని రా అని చెప్పడమే లేటు. మనకి ఎదురుగుంటా కనిపిస్తున్నా సరే ఆవిడకి కనిపించదు. అందుకనే మా నాన్నకి మా అమ్మకి అస్తమానం తగు వచ్చేది అక్కడే. ఇగోండి నా దగ్గరికి వచ్చారంటే ఏదో ఒక పనిలో వీళ్ళు కూడా నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. యాక్చువల్గా నాకు హెల్త్ బాగలేకపోతే నేనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, కాకపోతే వియాన్ స్కూల్ ఉంది. సో వాడిని స్కూల్ మానిపించేసి మరీ తీసుకొని వెళ్ళాలి. అందుకనే ఇంకా కష్టమైనా సరే వాళ్ళే ఇక్కడికి వస్తున్నారు. లేకపోతే నేనే అక్కడికి ఒక పది రోజులు వెళ్ళి మంచిగా రెస్ట్ తీసుకొని వద్దాం అనుకున్నాను. బట్ అన్నీ మనం అనుకున్నట్టు అయిపోతే మన లైఫ్ అవుతుందా చెప్పండి. ఇంక ఇక్కడ చూసారు కదా, గీలో వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చి ఈ పొంగల్లో వేసేసా. అంతే, పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా నైవేద్యం పెట్టేటప్పుడు వేడి వేడి నైవేద్యం దేవుడికి పెట్టకూడదంటండి. అది కూడా ఈ మధ్య తెలిసింది. నాకు తెలిసిన విషయాలు చాలా వరకు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నాకు తెలియని విషయాలు ఆర్ ఎల్స్ నేను ఏదైనా చేసిన దాంట్లో తప్పు ఏమైనా ఉంటే కనుక ప్లీజ్ నాకు కమెంట్స్లో చెప్పండి. నేను అన్నీ నేర్చుకుంటున్నాను కాబట్టి ఈ లెర్నింగ్ ప్రాసెస్లో ఏమైనా తప్పులున్నా సరే మీరు కరెక్ట్ చేస్తే నేను నేర్చుకొని చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఈలోపు అమ్మ గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతానన్నది. ఇంకా అందుకనే తనకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసి ఇచ్చేసి నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. అమ్మవారికి పూజ చేస్తున్నాను అంటే ఖచ్చితంగా వీలైనంత వరకు చీర కట్టుకోవడానికే ట్రై చేస్తాను. ఇంకా స్వామివారికి పూజ చేసేటప్పుడు డ్రెస్ వేసుకుంటానేమో కానీ అమ్మవారికి చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చీర కట్టుకోవడానికి ట్రై చేస్తా, ఇన్ కేస్ ఓపిక ఉంటే. లేనప్పుడు ఇంకేం చేయలేనులేండి. ఈరోజు ఎలానో అమ్మ డాడీ వాళ్ళు ఉన్నారు, చూసుకుంటున్నారు కాబట్టి చీర కట్టుకొని వచ్చానమాట. ఇంకా ప్రసాదం కూడా మంచిగా ఒక బౌల్లోకి తీసేసా. ఇప్పుడు వెళ్ళి పూజ చేసుకోవాలి. ఇంకా పూజ విషయానికి వస్తే ప్రత్యేకంగా వ్రతం లాగంటూ ఏం చేయమండి. నిత్య దీపారాధన ఎలా అయితే చేసుకుంటామో ఐదర్ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ పూజ చేసుకుంటాము.
అవకాశం ఉన్నవాళ్ళు కనక మహాలక్ష్మికి సంబంధించి అష్టోత్తర శతనామావళి ఉంటుందంట, అది చదువుకుంటారు. బట్ మా ఇంట్లో ఎప్పుడూ అష్టోత్తరం చదివేది లేదండి, అందుకనే మా ఇంట్లో వాళ్ళు ఎలా చేస్తారో నేను కూడా అదే ఫాలో అయిపోతున్నా. అండ్ ఇలా దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో ఏ పళ్ళు ఉంటే అవి పెడతాము. అండ్ అలానే ఆ రోజు ప్రత్యేకంగా కొబ్బరికాయ కొడతాము. ఇంకా వాటితో పాటు నైవేద్యం అంటే పరవన్నము, చక్కెర పొంగలి, దద్దోజనము లేదా పులిహోర, సేమియా పాయసం, సగ్గుజావా or else any other sweet ఏదో ఒకటి తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెడతారనమాట. అవకాశం ఉన్నవాళ్ళు ఇలా నైవేద్యం పెడతారు, లేకపోతే పళ్ళు కాయలైనా అమ్మవారికి పెడతారు. అండ్ ఇంకొంతమంది లాస్ట్ వారం అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు, ఇంకా పులిహోర, దద్దోజనము, బూరెలు వేసి పెడతారు, గారెలు వేస్తారు. ఇలా వాళ్ళకి అవకాశాన్ని బట్టి వాళ్ళు చక్కగా పూజ చేసుకుంటారు. లాస్ట్ వారం కూడా నిన్నే కంప్లీట్ అయింది. యాక్చువల్గా ఈ వీడియో నేను ట్యూస్డే పోస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు. చెప్తున్నాను కదా, హెల్త్ అస్సలు సహకరించకపోవడం వల్ల వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. చక్కగా నేను ట్యూస్డే పోస్ట్ చేసి ఉంటే ఈ పాటికి నిన్నైనా మీరు చక్కగా పూజ చేసుకునేవారు. బట్ ఏం పర్వాలేదు, కనకమహాలక్ష్మి అమ్మవారికి ఏ లక్షవారమైనా పూజ చేసుకోవచ్చు. ఇంకా పూజ అయిన తర్వాత పళ్ళు కాయలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి లాస్ట్లోని ధూపం కూడా వేస్తామన్నమాట. ఇలా ధూపం ఇచ్చిన తర్వాత హారతి. ఇంక ఇక్కడితో పూజ కంప్లీట్ అయిపోయినట్టే. ఈసారి నాలుగు లక్షవారాలు వచ్చింది. నేను రెండు లక్షవారాలే పూజ చేయడానికి కుదిరింది, మిగతా రెండు లక్షవారాలు చేయలేదు. నిన్న కూడా నేను చాలా మంచిగా పూజ చేసుకున్నాను. ఆ వీడియో షూట్ చేసా, అది మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తానులేండి. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్టయితే పంచగవ్య దీపం మనం ఏదైతే వెలిగించామో అది చక్కగా మొత్తం వెలిగిపోతుందండి. మొత్తం అంతా వెలిగిన తర్వాత ఆ ధూపాన్ని ఇల్లంతా చూపిస్తారు. అలా చూపించడం చాలా మంచిది, ఎందుకంటే ఆ పంచగవ్య దీపం ఆవు పేడ, ఆవు మూత్రంతో తయారు చేస్తారనమాట. సో ఇంట్లో చూపిస్తే చాలా మంచిది, లక్ష్మీప్రదం అంటారు. అండ్ ఈ చలికాలంలో దోమలు, పురుగులు లాంటివి ఏమున్నా సరే పోతాయి. కాబట్టి ఇంట్లో ఆ ధూపం చూపించడం చాలా మంచిది. నేను కూడా ఈరోజు మొత్తం ఇల్లంతా ఈ ధూపం చూపించాను. ఇంక ఈరోజు అనుకోకుండా చాలా మంచిగా అమ్మవారికి పూజ చేసుకున్నాను. సో చూసారు కదా, పూజ అయితే ఇలా జరిగింది. నెక్స్ట్ అయితే ఆ రోజు పౌర్ణమి అండి. సో మంచిగా ఫుల్ మూన్ వచ్చిందని అది కూడా వీడియో షూట్ చేసా. సరే, ఇంక ఈ వ్లాగ్ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. సారీ లేట్గా వీడియో పోస్ట్ చేసినందుకు. బట్ you know ఎవరైనా పూజ చేసుకోవాలి అనుకుంటే కనుక నెక్స్ట్ లక్షవారమైనా మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకోండి. ప్రత్యేకంగా ఈ రోజే చేయాలి అని అవకాశం ఉన్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు మనకు ఎప్పుడు అవకాశం ఉంటుందో అప్పుడే మంచిగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చక్కగా అమ్మవారు కూడా మన పూజని అంగీకరిస్తారు. సరే, ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel and click on the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.